హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. దేవి నవరాత్రి ఉత్సవాల్లో ఈరోజు ఐదవ రోజు కావున అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దద్దోజనాన్ని ప్రసాదంగా సమర్పించడం జరిగింది. అమ్మవారు అంత ఇష్టంగా స్వీకరించే దద్దోజనం తయారీ విధానం ఏంటో చూసేద్దాం ఈ వీడియోలో. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి ఒక అర గ్లాసు దాకా బియ్యం అయితే తీసుకుందాము. వాటినైతే వాటర్ వేసుకొని ఒకసారి శుభ్రంగా అయితే కడిగేసుకుందాం. దీనివల్ల బియ్యం పైన ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా కూడా శుభ్రం అయిపోతాయి. తర్వాత ఆ వాటర్ అయితే వంపేసి మళ్ళీ కూడా ఇందులోకి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున వాటర్ అయితే వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకుందాము. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు అన్నాన్ని ఇలా తయారు చేసుకోవాలి. పొడి పొడిగా కాకుండా మన పులిహోరకు చేసుకునే అలా కొంచెం మెత్తగానే చేసుకోవాలి దద్దోజనానికి. స్టవ్ పైన అన్నం ఇంకా ఉడుకుతున్నప్పుడే మనం ఇలా కలుపుతూ కొంచెం గరిటతో కానీ లేదంటే కొంచెం మ్యాష్ చేసినట్టయితే దద్దోజనం అనేది చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా మెతుకులు అనేది లేకుండా మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మనము ఎంత వీలైతే అంత మెత్తగా మెదిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం మెదుపుకోవడానికైతే అవకాశం. చల్లారిపోయిన తర్వాత ఎంత మెత్తగా చేయాలనుకున్నా అవ్వదు. అందుకే వేడిగా ఉన్నప్పుడే మనమైతే ఇలా మెదిపేసుకోవాలి కూడా. ఇప్పుడైతే దీన్ని తీసేసుకొని చల్లారించేద్దాం. చల్లారిన తర్వాత దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఇంకా కాస్త చల్లారబెట్టేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిపోయింది అని మనకి కన్ఫర్మ్ అయిన తర్వాతనే మనం ఇందులోకైతే ఒక కప్పు దాకా ఫ్రెష్ పెరుగు వేసేసుకుందాము. పెరుగు అనేది పుల్లగా కాకుండా కమ్మగా ఉండాలి. అప్పుడే మనకు దద్దోజనం అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఈ పెరుగు వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి బాగా ఎక్కడైనా ఇంకా అన్నం గడ్డలుగా ఉన్నట్టయితే అంతా కూడా ఇలా గరిటెతో కలుపుకుంటూ కూడా మెత్తగా చేసేసుకోవాలి. అంతా కూడా ఇంకొంచెం మ్యాష్ చేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఇంకొంచెం బాగా స్పీడ్గా మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు అంతా కూడా బాగా మెత్తగా చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు హాఫ్ కప్పు లేదంటే ముక్కాలు భాగం అనమాట, అంటే ముప్పావు కప్పు దాకా పాలు కూడా వేసుకోవాలి. అది కూడా కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి ముప్పావు కప్పు దాకా. అప్పుడే మనకు ఈ దద్దోజనం అనేది గట్టిగా తిక్కుగా గడ్డలాగా అయిపోకుండా కొంచెం ఇలా మనకు సెమీ సాలిడ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకైతే రుచికి సరిపడా కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ సాల్ట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. మొత్తం అంతా కూడా మనం చేత్తో ఇలా చూపిస్తున్నట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి స్పూన్ల దాకా నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి కాస్త మెల్ట్ అయిపోయిన తర్వాత బాగా నెయ్యి అయితే కరిగిపోవాలి. ఇదంతా కూడా ఎక్కడ గడ్డలు అనేది లేకుండా ఇది బాగా అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకైతే ఇప్పుడు మనము తాలింపు గింజలు అయితే వేసుకుందాము. తాలింపు గింజలు కూడా నేను ఫస్ట్ అయితే ఆవాలు వేస్తున్నాను. హాఫ్ స్పూను లేదా ముప్పావు టీ స్పూన్ దాకా అయితే సరిపోతాయి అన్నమాట. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను ఆవాలు అయితే. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుందాం. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా ఒక టీ స్పూన్ అండి, ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు కూడా వేద్దాం. అలాగే ఒక్క పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే రెండించుల అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. మీరు కావాలనుకుంటే మిరియాలు కూడా వేయాలి. దాంతోపాటు ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసుకుందాము. ఇంగువ వేస్తేనే మనకు దద్దోజనం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంగువ అయితే వేసి తీరాల్సిందే. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. తర్వాత గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకుందాం. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు కూడా వేసిన తర్వాత కొంచెం క్రిస్పీ అయ్యేదాకా కూడా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిందని కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పక్కన రెడీగా ఉంచేసుకున్న ఈ కర్డ్ రైస్ అయితే కలిపేయాలి మొత్తం అంతా కూడా. దద్దోజనం ఇంకేముంది చూడండి, రెడీ అయిపోయింది కదా. ఈ తాలింపు అంతా కూడా ఇందులోకి వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీదకి కిందకంతా కూడా బాగా కలిపేసుకోవాలి. పెరుగు తర్వాత పాలు అలాగే రైస్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలి. ఇంతేనండి దద్దోజనం తయారీ. ఇంకేముంది, అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం. సో చూసారు కదా, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.